This is Bhuvana from Nandam Handlooms Mangalagiri. So ఆషాఢ మాసంలో ఆషాఢం సేల్తో మీ ముందుకు వచ్చాను ఇవాళ అయితే. సో మనకి మన స్టోర్లో ఏది పర్చేస్ చేసినా కూడా ఫైవ్ థౌజండ్కి ఈ ఫైవ్ గ్రామ్ సిల్వర్ కాయిన్ అనేది ఫ్రీగా ఇస్తున్నాము. సో ఎన్ని five thousand so ten thousand purchase చేస్తే టూ కాయిన్స్, ఫిఫ్టీన్ థౌసండ్ అయితే త్రీ కాయిన్స్ అట్లా ఫ్రీగా వస్తాయండి. సో ఈ ఆఫర్ ఓన్లీ ఆడవాళ్ళకే అనుకుంటారు, సో లేదండి, మగవాళ్ళకు కూడా అప్లికేబుల్ అనమాట. సో వాళ్ళు కూడా మా దగ్గర ఇట్లా చక్కగా పట్టు పంచ సెట్స్ అనేవి తీసుకోవచ్చు. సో మన దగ్గరే ఇవి ఇన్ని కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ప్రెసెంట్ అయితే. మనకి ఇది వచ్చేసరికి పంచ అండ్ పై పంచ వస్తుంది సెట్లో, మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అండ్ ప్రైస్ కూడా మనకి two thousand five hundred with free shipping పడుతుంది. సో చూడండి, చాలా గ్రాండ్గా ఉంటాయి. టెంపుల్స్ కానీ చిన్న చిన్న మన ఫ్యామిలీ ఫంక్షన్స్కి అట్లా వేర్ చేయొచ్చు మీరైతే, చాలా బాగుంటాయి. సో ఇవన్నీ అయితే వీటిలో ఉన్న కలర్స్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ ఆషాఢ మాసం ఉన్నంత వరకే ఈ సిల్వర్ కాయిన్ ఆఫర్ అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఏది పర్చేస్ చేసినా ఫైవ్ థౌజండ్కి ఈ ఆఫర్ అనేది అప్లికేబుల్ మా దగ్గర అయితే. ఓకే అండి, thank you.